మన పరమ తండ్రి అయిన దేవుని దీవెనయు, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం చేరిన చేరిన మనకు, మన కుటుంబాలకు, సంఘానికి, సంఘము ద్వారా నడిపింపబడుతున్న ఆదివారం మొదలుకొని శనివారం వరకు జరపబడుతున్న ఆన్లైన్ మినిస్ట్రీస్కి, offline ministry cum online మినిస్ట్రీస్కి, నాయన దగ్గర నుంచి దూరం నుంచి ఆలకిస్తున్నటువంటి బిడ్డలకు, నాయన యూట్యూబ్ లైవ్లో share and like and subscribe చేస్తున్న బట్టి బిడ్డలకు, నాయన ఎంతమంది అయితే దేవుని వాక్యమును ప్రభు అనుదినం ఆలోచిస్తూ సువార్తను వింటున్నటువంటి బిడ్డలకు సదాకాలము తోడై ఉండి, ముఖ్యంగా ఇదిగో ఈ బలిపీఠం ఎదుట, ఆల్టర్ ఎదుట ఉండి వాక్యమును విని దానికి లోబడుతున్న మీకును ఆయన రాజ్యము చేరేంత వరకు తన కృపను, అభిషేకమును, ఆశీర్వాదం ఇచ్చి తన నీతిమంతత్వము, దీనత్వము, ఔదార్యమును, మరి సహించగల మనస్సును, దీన మనస్సును, సమాధానపరచు మనస్సును సదాకాలము తోడయుండి దీవించి ఆశీర్వదించి మీకు సమృద్ధిగా అనుగ్రహించును గాక.
ఆమేన్.